ఫోన్ చేస్తే వెంటనే అధికారులు స్పందిస్తారు, తగిన ఏర్పాట్లు చేస్తారు. అంత అత్యవసరం అనుకుంటే వాళ్ళకి సొంత వాహనం లేకపోతే నేను వాహన సదుపాయం కూడా ఏర్పాటు చేస్తారు. ప్రజలకు బాధ కావద్దు కాబట్టి ఎక్కడికక్కడనే ఇట్లాంటి నేను చెప్పిన లాంటి ప్రత్యేకమైనటువంటి ఆరోగ్య సమస్య కానీ, చావులకు సంబంధించిన సమస్య కానీ, ఇంకా ఏదైనా ఎమర్జెన్సీ కానీ ఏర్పడ్డట్టయితే ఫ్రీగా మనకు ఇబ్బంది అవుతుంది కాబట్టి డయల్ 100 అనేది చేయండి. ఫోన్ చేస్తే మీకు వెంటనే ఏర్పాటవుతుంది. రైతాంగం దయచేసి కొంత మొక్కజొన్న పంట ఆల్రెడీ వస్తూ ఉంది, వరి పంట ఇప్పుడు వస్తుంది. మొక్కజొన్న కానీ వరి పంట కానీ మొత్తానికి మొత్తం ప్రభుత్వం కొంటది. మీరు ఏం బెంబేలు ఎత్తాల్సిన అవసరం లేదు. మీ కనీస మద్దతు ద్వారా మీ బ్యాంక్ అకౌంట్లు తీసుకొని రండి, మీకు చెక్స్ ద్వారా బ్యాంకులలో వేస్తారు, ఆటోమేటిక్గా మీ డబ్బులు మీకు సేఫ్గా వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అయితే ఎట్టి పరిస్థితులలో టౌన్లో ఉండే మార్కెట్ కమిటీకి రావద్దు, అవి బంద్ పెడుతున్నాం. మిమ్మల్ని మార్కెట్ కమిటీకి రానివ్వరు. మీ ఊళ్ళలోనే మీరు అమ్ముకోవాలా. మీకు తగినన్ని సెంటర్లు అక్కడనే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కూపన్స్ ఇస్తారు మీకు, ఎవరు ఏ రోజు తేవాలనేది. మార్కెట్ సిబ్బంది, వ్యవసాయ శాఖ సిబ్బంది మొత్తం అంతా కూడా ఇప్పుడే ఆదేశాలు జారీ చేసినాం. నిన్న వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి గారు రివ్యూ చేసి మొత్తం రిపోర్ట్ అంతా నాకు అందజేసినారు. దాని మీద నుంచి ఇలా హై లెవెల్ మీటింగ్లో కూడా సమీక్ష చేసినాం. ఖచ్చితంగా ఎవరి వ్యవసాయ ఉత్పత్తులు వారు వారి వారి ఊళ్ళలోనే అమ్ముకోవడానికి, అక్కడనే కొనుగోలు చేయడానికి ఐకేపీ సెంటర్లు పెంచుతూ ఉన్నాం. సహకార సంఘాలు ప్యాక్స్, పిఎస్సిఎస్ వాళ్ళని కూడా కొనుగోలు చేయమని చెప్తా ఉన్నాం. ఆ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కోఆర్డినేట్ చేసుకొని చేయాలి. గతంలో రైతు సమన్వయ సమితులని చెప్పినాం, ఇప్పుడు వాటిని రైతు బంధు సమితులని పిలుస్తా ఉన్నాం. వాళ్ళు కూడా ఎవరి ఊర్లో వాళ్ళు ఈ కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమం చేయాలని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నా. అదేవిధంగా హోమ్ క్వారంటైన్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో గట్టి నిఘా పెట్టమన్నాం. వాళ్ళ పాస్పోర్ట్లను కూడా సీజ్ చేయమని చెప్పినాం. వాళ్ళు నకరా ఎక్కువ చేసి కొంతమంది పారిపోతున్నారు కాబట్టి పాస్పోర్ట్లు సీజ్ చేయమని చెప్పినాం. ఇంకా అప్పటికి కూడా బుద్ధి లేని పని చేస్తే వాళ్ళ పాస్పోర్ట్ సస్పెండ్ కూడా చేయిస్తాం. వాళ్ళు ఎందుకంటే పౌర సమాజానికి శత్రువులుగా పరిణమించే వాళ్ళు పౌర సదుపాయాలు పొందడానికి అర్హులు కారు. మొత్తం సమాజం యొక్క శ్రేయస్సుకే భంగం వాటిలో చేస్తామంటే వాళ్ళకి సమాజం ద్వారా లభించేటువంటి లాభాలు పొందే అర్హత లేదు. కాబట్టి నిర్దాక్షిణ్యంగా వివరించమని కలెక్టర్లకు, ఎస్పీలకు ఆదేశం ఇచ్చినాం. డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు ఉంటవి. కాబట్టి వాళ్ళు నియంత్రణ పాటించి క్వారంటైన్లో ఉన్నవాళ్ళు ఆ క్వారంటైన్లోనే ఉండాలని కోరుతా ఉన్నాం. తర్వాత కొన్ని కూరగాయల ధరలు పెంచినట్టుగా నేను ఇలా న్యూస్ పేపర్లో చూడడం జరిగింది. ఇది కొంచెం బాధాకరమైన విషయం. మన దగ్గర ఉత్పత్తి అయ్యే కూరగాయలు తెలంగాణ రాష్ట్రంలో సంవత్సరానికి 30 లక్షల మెట్రిక్ టన్నులు మనకు ఉత్పత్తి అవుతాయి.
మనం ఇక్కడ కన్జ్యూమ్ చేసేది ఆల్మోస్ట్ 27 లక్షల మెట్రిక్ టన్నులే. అంటే ఒక 3 లక్షల కూరగాయలు సర్ప్లస్ ఉంది మన దగ్గర. ఉండంగా కూడా మేము ఎక్కువ ధరలు పెంచుతాం, హోర్డింగ్ చేస్తామంటే ఇక అయ్యా బుచ్చి అంటే అవ్వ బుచ్చి అంటే నడవదు. ఎవరైతే రేపటి నుంచి ఎక్కువ ధరకు అమ్ముతారో పీడీ యాక్ట్ పెట్టి డైరెక్ట్గా జైల్లోకి పంపిస్తాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆల్ కలెక్టర్స్ ఆర్డర్ ఇచ్చినాం. అధికంగా ధరలు పెంచి ఈ టైంలోనే ప్రజల రక్తం పిండుకుంటాను చూసేవాడు ఎవడైనా సరే డెఫినెట్గా కూరగాయల ధరలు పెంచిన వాళ్ళు కానీ, నిత్యావసర సరుకుల ధరలు పెంచిన వాళ్ళని కానీ లైసెన్సులు క్యాన్సిల్ చేస్తాం, దుకాణాలు సీజ్ చేస్తాం, పీడీ యాక్ట్లు పెట్టి జైళ్ళకు కూడా పంపిస్తాం. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త ఉండమని నేను చెప్తా ఉన్నా. మీ జీవితాలు పాడు చేసుకోవద్దు, మీ వ్యాపారాలు దెబ్బతీసుకోవద్దు. మిమ్మల్ని పర్మనెంట్ ట్రేటర్స్ కింద ప్రభుత్వం ఐడెంటిఫై చేస్తుంది, బ్లాక్ లిస్ట్లో పెడుతుంది. తర్వాత మీరు ఎంత రోధించినా ఎంత ఏడ్చినా మీకు మళ్ళీ లైసెన్సులు రావు, మీ షాప్ కూడా క్యాన్సిల్ చేస్తారు, అన్నీ కూడా పోతాయి. కాబట్టి మీరు కూడా బుద్ధిజీవుల్లాగా ఈ టైమే కాదు, దేశమంతా అలకలోలం, ప్రపంచమంతా అలకలోలం ఉంది అంటే గిన్నెనే దొరికిందా మీకు ధరలు పెంచి ప్రజల జేబులు కొలగొట్టేది ఇప్పుడేనా మీరు? ఇంత దుర్మార్గం ఎందుకు మీకు? కాబట్టి అది పద్ధతి కాదు. ఈ సమస్య ఇంకెన్ని రోజులు కంటిన్యూ అయ్యేది ఎవరికి తెలియదు, మన చేతిలో లేదు. అమెరికా లాంటి దేశమే ఇలా హయ్యెస్ట్ సఫరర్, 45,000 దాటిన వాళ్ళ దగ్గర ఏమైందో తెలియని ఒక ఉత్పాతంలో భయంలో పడ్డారు. ఆర్మీని పిలిచారు చివరికి, shoot at sight orders issue చేసి ఆర్మీని పిలిచారు. ఎందుకంటే ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఇబ్బంది జరుగుతుంది. మన దేశం కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు అందిన సమాచారం మేరకు కేంద్రపాలిత ప్రాంతాలు రాష్ట్రాలు 30 వరకు లాక్డౌన్ చేసి పడేసారు. 30 వరకు. మన రాష్ట్రంలో బయటకు పోదామంటే అవకాశం లేదు. అడుగడుగున పోలీస్ చెక్ పోస్టు, ఎందుకు పోవాలా, ఎటు పోతారా, పోవడం ఎందుకు, అవసరం లేదు. వేరే దేశం పోదామంటే అవకాశం లేదు, వేరే రాష్ట్రం పోదామంటే అవకాశం లేదు, పుణ్యక్షేత్రం పోదామంటే అవకాశం లేదు. మరి ఏం చేయాలి? దయచేసి ప్రజలందరికీ నేను దండం పెట్టి మనవి చేస్తా ఉన్నా, ఒక ఆపత్కాల సమయంలో మనం ఖచ్చితంగా నియంత్రణ పాటించాలి. చాలా టీవీ ఛానల్స్ నేను ఎక్కువ చూడను, కానీ చూసినంత మేరకు ఇలా కొన్ని టీవీ ఛానల్స్ అప్పీల్ చేస్తూ ఉన్నాయి ప్రజలకు, మనకు బుద్ధి లేదా, ఎందుకు పోతున్నాం, మనం నియంత్రణ పాటించలేమా, ఈ మాత్రం జ్ఞానం ఉండాల్సిన అక్కర్లేదా అని కూడా చెప్తా ఉన్నారు. ఎందుకు చెప్తున్నారు? మన మేలు కోరి చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితులలో ఏ పరిస్థితుల్లో కూడా పోవద్దని మనం చేస్తూ ఉన్నాం. Evening 7 o'clock to morning 6 o'clock రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి కర్ఫ్యూ ఇంపోజ్ చేసినారు. నిన్నటిదాకా లేదు, కానీ ఇప్పుడు కర్ఫ్యూ is imposed. ఒక్క మనిషి కూడా రోడ్డు మీద రావడానికి లేదు ఎట్ ఎనీ కాస్ట్. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా డయల్ 100 ఫోన్ చేయండి, మీ ఇంటి దగ్గరికి వాహనం వస్తుంది, మీకు సాయం చేస్తారు. మనిషి వీధిలోకి వస్తే చాలా కఠినమైన చర్యలు ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. ఇంకా ఇంకా బతిమాలే పరిస్థితి ఉండదు. ఇక నేను దాకా చెప్పిన పోలీసులు దండం పెట్టి చెప్పిండ్రు, ఇప్పుడు ఈ దండాలు అందుకుంటారు ఇక డెఫినెట్గా. కాబట్టి అది ఎవరికి వారు స్వయం నియంత్రణ పాటించాలి, ఆ పరిస్థితి కొని తెచ్చుకోవద్దు. ఈవినింగ్ 7 నుంచి మార్నింగ్ 6 వరకు totally curfew is imposed. Curfew విధి.